స్థానిక సమస్యల పరిష్కారానికి యువత ముందుకు రావాలని, తద్వారా స్థానిక ప్రాంత అభివృద్ధి సాధ్యమవుతుందని గాజువాక సీఐ పార్ధసారధి అన్నారు. ఇదే విషయమై ఆయన జేకే న్యూస్తో మాట్లాడుతూ.
ఒక పారిశ్రామికంగా ఎదిగిన నగరం. ఎందుకంటే గాజువాక ప్రాంతం పారిశ్రామిక అనేక పరిశ్రమలు ఉన్నటువంటి ప్రాంతంలో స్థానికులు కూడా ఉంటున్నారు. స్థానికంగా అనేకటువంటి నివాస గృహాలు ఉంటున్నాయి. అదే ఇదే క్రమంలో ప్రస్తుతం గాజువాక పోలీస్ స్టేషన్ ఉన్నాం. మనతో ఉన్నారు గాజువాక పోలీస్ స్టేషన్ ఎస్ఎస్ఓ పార్ధసారధి గారు. ఆయన అడిగి స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి యాక్టివిటీస్ ఎలా కొనసాగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు గాజువాక అంటే విశాఖపట్నం పోలీస్ కమిషనర్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సో మీ పరిధిలోకి ఉన్నటువంటి ప్రధాన సమస్యలు మీరు ఏంటి ఐడెంటిఫై చేస్తారు?
మనకి ఎక్కువగా గాజువాకలో రెండే రెండు సమస్యలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే చిట్టీల వ్యాపారం చేసేసి ప్రజలను ఎగ్గొట్టడం, రెండు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళకి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టడం అనమాట. దాని మీద మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఈ డబ్బులకు సంబంధించి ఎవరైతే ఫ్రాడ్స్ చేస్తున్నారో అవి సివిల్ నేరాలు అనుకుంటారు, అవి సివిల్ నేరాలు కాదు. సో వాటి మీద బడ్స్ యాక్ట్ అనేసి ఒకటి చేసి వాళ్ళని అరెస్టులు చేసి రిమాండ్కి పంపి వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తున్నాము. తర్వాత హౌసెస్ అన్నీ సెర్చ్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళ ప్రాపర్టీస్ని జప్తు చేసేసి కోర్టు ద్వారా వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము.
సార్, ఇంకోటి మరొకటి, గాజువాక అంటే ఆటో నగర్లోనే చాలా మంది విదేశాలకు వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ సంస్థలు ఉన్నాయి. చాలా మంది ఏంటంటే అన్ని తెలిసి కూడా మోసపోతున్నారు. అటువంటి ఫిర్యాదులను మీరు దృష్టికి చేశారు?
కన్సల్టెన్సీల కంటే కూడా మాకు విడిగా ఇప్పిస్తాము అనేసి అన్న వాటి మీద ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయి.
ఓకే.
ఆ ఫిర్యాదుల మీద వచ్చేసి చర్యలు తీసుకుంటున్నాం.
సార్, మరొకటి అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే గంజాయి ప్రభావం అనేది యువత చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఒకప్పుడు ఉన్నత స్థాయిలో కూడా అంటే ఒక ప్రత్యేకించి ఒక తరగతి పరిమితమైన గంజాయి ఇప్పుడు దాదాపుగా ఎక్కువ మంది వినియోగిస్తున్నారు. విద్యార్థులు కూడా అంటే వయసులో ఉన్న ఎక్కువ మంది ఎక్కువ మంది గంజాయికి బానిసలుగా మారుతున్నారు. మన స్టేషన్ పరిధిలో గంజాయికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టుగా మీరు ఐడెంటిఫై చేశారు?
సమస్య అంతా ఉందండి, ఈ ఒక్క గాజువాకనే కాదు, జనరల్గా ఈ సమస్య ప్రతి దగ్గర ఉంది. దీనికి ఏంటంటే ముందు యువత ముఖ్యంగా వీటికి అలవాటు కాకుండా ఉండాలి. తర్వాత తల్లిదండ్రులు వచ్చేసి పిల్లల్ని పర్యవేక్షణలో ఉంచుకోవాలి. మాకు వచ్చేసి ఎక్కడన్నా కానీ ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్గా మేము చాలా కేసులు పెడుతున్నాము. తర్వాత గంజాయి యూజర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపిస్తున్నాము. పంపించేసి వాళ్ళకి వాళ్ళు వేరే పనులు చేసుకోవడానికి కూడా మా వంతు డిటరెంట్ థియరీ కేసులు పెట్టడం ప్లస్ రీహాబిలిటేషన్ రెండు విధాలు కూడా మా సాధ్యమైనంత వరకు చేస్తున్నాం. లాస్ట్ టైం మా ఫిఫ్టీన్ డేస్ క్రితం ములగాడ ఏరియాలో కూడా ప్రభావం ఉందని చెప్తే రెండు షాపులు చూపించారు. జీవీఎంసీ వాళ్ళు మేము సంయుక్తంగా దాడులు చేసేసి ఆ షాపులను తీసేయించేసి అక్కడ ఎటువంటి జరగకుండా కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఏర్పాటు చేసాం. ప్రతి దగ్గర కూడా గ్రామ సభలు లాంటివి పెట్టేసి యువకులందరూ కూడా మీకు మీ ఏరియాలో అవన్నీ నిర్మూలించడానికి కృషి చేసుకోండి, మా ఒక మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కూడా అందులో ఉండి చట్టపరంగా వచ్చేసి వాళ్ళకి సపోర్ట్.
జనాభా కలిపి ఒక ఐదు నుంచి ఆరు లక్షల మంది ఉన్నారు. వచ్చి రాకపోకలు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్లమ్స్ ఏరియాస్ ఎక్కువగా ఉన్నారు. దీనివల్ల ఏం చేయాలంటే స్థానికంగా పర్మనెంట్గా ఉండే యువకులు వచ్చేసి మంచి వాళ్ళు పార్టీలకు అతీతంగా తమ తమ ఏరియాలో ఏమన్నా జరుగుతూ ఉంటే అక్కడికక్కడే పరిష్కారం దిశగా వాళ్ళ వాళ్ళే ప్రయత్నించాలి. వాళ్ళ కానీ సమక్షంలో వచ్చేసి మమ్మల్ని సంప్రదించి చట్టపరంగా ఆ విధంగా చేసుకుంటే మా అప్పటికప్పుడే అయిపోతాయి, వాళ్ళకు కూడా వాళ్ళ ఏరియా డెవలప్ అవుతుంది అనేసి నేను కోరుకుంటున్నాను.
సరే, ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఆ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండే విధంగా ఆయన ఫోన్ నెంబర్ డిస్ప్లే చేస్తున్నారు, అనేక సార్లు చెప్తూ ఉన్నారు. సో అదేవిధంగా గాజువాక ప్రాంత ప్రజలు తమ సమస్యలు తెలుసుకున్న సమస్యలు ఫిర్యాదు చేయాలంటే ఏ నెంబర్కి కాంటాక్ట్ చేయాలి?
కామన్ నెంబర్ అందరికీ గుర్తుండేది వన్ వన్ టూ కాల్ అండి. వన్ వన్ టూ కాల్ అనేది సెంట్రలైజ్డ్గా ప్రతి ఒక్క లేమెన్ కూడా గుర్తుంటుంది.
ఓకే.
అదొకటి. ల్యాండ్ లైన్ వచ్చేసి seven three eight six zero one three one one two ఒకటి ల్యాండ్ లైన్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. తర్వాత నాది nine double four zero seven nine six zero one four అనేది కూడా అందుబాటులో ఉంటుంది.
okay.
మిగతాది మన సిపి గారిది seven double nine five zero nine five seven double nine అనేది కూడా మా అందరి నెంబర్ల కంటే సార్ నెంబర్ అందరికీ పరిచయము, సుపరిచితమే అనమాట.
అవును. Okay.
Sir twenty four into seven వచ్చేసి అందుబాటులో ఉంటున్నారు. మిడ్ నైట్ ఒకటిన్నర రెండు గంటల వరకు కూడా ఆఫీస్లో అందుబాటులో ఉంటున్నారు. సార్ దగ్గరికి వెళ్ళి కూడా మాకు ఇమ్మీడియట్గా వస్తున్నాయి. మేము వాటిని పరిశీలించి అన్నీ అయిపోయిన వెంటనే సార్కి ఇవ్వటం, బాధితులకు కూడా ఇవ్వటం చేస్తున్నాం.
ఓకే, రైట్. ఇది యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా విశాఖపట్నం పోలీస్ కమిషనర్ ఇరవై నాలుగు గంటల పాటు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తమ పర్సనల్ వ్యక్తిగత ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అదే క్రమంలో ప్రజలు ఎప్పుడు ఫోన్ చేసినా లేకపోతే మెసేజ్ పెట్టినా దానికి స్పందిస్తున్నారు, తదనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకుంటున్నారు. అదే క్రమంలో గాజువాక పోలీసులు కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఎప్పటికప్పుడు కృషి చేస్తున్నారు. ముఖ్యంగా యువత పెడద్రోవ పట్టకుండా ఉండేందుకు ఏదైతే గంజాయి గంజాయి లాంటి మాదక ద్రవ్యాల వినియోగం ఉందో వాటిని నియంత్రించేందుకు తమ చర్యలు చేపడుతున్నామని, అంతేకాకుండా పోలీసులు తమ వంతుగా చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా యువత చైతన్యవంతులు కావాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా తమ పిల్లలపై కన్నేసించాలని చెప్పనేసి గాజువాక పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరీష్ తెలిసి జగదీష్ కుమార్, జేకే విశాఖపట్నంలోని గాజువాక పోలీస్ స్టేషన్ నుంచి.